హలో అండి, welcome back to my channel. And ఈ రోజు వీడియోలో మనం Meeshoలో మన ప్రోడక్ట్స్ని సెల్ చేసి ఎలా మనీ ఎర్న్ చేయొచ్చు అనేది ఈ వీడియోలోనైతే చూసేద్దాం. అండ్ అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి బేసిక్గా అందరికీ మీషో యాప్ గురించి అయితే తెలుసు. అండ్ మనం Meeshoలో ప్రోడక్ట్స్ కొనడమే కాదండి, మన ప్రోడక్ట్స్ని సేల్ చేసి మనీ కూడా ఎర్న్ అయితే చేయొచ్చు అనమాట. అది ఎలా అనేది మొత్తం ప్రాసెస్ ఈ వీడియోలోనైతే చూసేయండి. అండ్ నేనైతే ఈరోజు వీడియోలో జస్ట్ మీషో గురించి ఫుల్ బేసిక్ థింగ్స్ అయితే చెప్తాను. అండ్ ప్లీజ్ ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ Meeshoలో మనం సేల్ చేయాలనుకుంటే ఫస్ట్ మన దగ్గర ఉండాల్సినవి G S T number or enrolment I D అనేవి అయితే మన దగ్గర ఉంటే మనమైతే Meeshoలో అయితే సేల్ చేయొచ్చు. First G S T number. G S T number కనుక మన దగ్గర ఉన్నట్లయితే కనుక మన ప్రోడక్ట్స్ అనేవి మనం ఆల్ ఓవర్ ఇండియా అయితే సేల్ అయితే చేయొచ్చు. అండ్ ఇన్ కేస్ మన దగ్గర జిఎస్టీ నెంబర్ లేకపోతే ఎన్రోల్మెంట్ ఐడి అనేది అయితే మనమైతే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది జస్ట్ సింపుల్గా మన మొబైల్లో అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ మనం ఎలాంటి మనీ కూడా పే అయితే చేయక్కర్లేదు. అండ్ ఎన్రోల్మెంట్ ఐడి క్రియేట్ చేసుకోవాలి అంటే మనం జిఎస్టీ వెబ్ పోర్టల్లో అయితే మనమైతే లాగిన్ అయ్యి ఎన్రోల్మెంట్ ఐడి అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ ఎన్రోల్మెంట్ ఐడితో మనం మన సెల్లర్ అకౌంట్స్ తీసుకోవడం వల్ల మనమైతే మనం ఏ స్టేట్లో అయితే ఉంటామో ఆ స్టేట్లో మాత్రమే మన ప్రోడక్ట్స్ అనేవి సేల్ చేయొచ్చు. సపోజ్ నేను ఆంధ్రాలో ఉంటే నేను నా ప్రోడక్ట్స్ అనేవి ఆంధ్రాలో మాత్రమే అమ్మడానికైతే ఉంటుంది, తెలంగాణకి సేల్ చేయడానికైతే అవ్వదు. అండ్ సెకండ్ వన్, మనం Meeshoలో ప్రోడక్ట్స్ అమ్మాలి అనుకుంటే కనుక మనకైతే సెల్లర్ అకౌంట్ అనేది అయితే ఉండాలి. ఈ సెల్లర్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. అండ్ మీరైతే వీడియోస్లో కూడా చూడొచ్చు, యూట్యూబ్లోనే ఉంటాయి. అండ్ ఈ మీషో సెల్లర్ అకౌంట్ అనేది మన జస్ట్ మన మీషో యాప్ని అయితే ఓపెన్ చేసి అండ్ మనకి సెట్టింగ్లో కనుక చూసుకున్నట్లయితే బికమ్ ఏ సెల్లర్ అనేది అయితే ఉంటుంది. అది క్లిక్ చేస్తే మనం ఈజీగా మన పేరు అండ్ అలాగే మొబైల్ నెంబర్ అండ్ అలాగే ఎన్రోల్మెంట్ ఐడితో ఆర్ జిఎస్టీ నెంబర్తో మనం ఈజీగా సెల్లర్ అకౌంట్ అయితే తీసుకోవచ్చు. మనమైతే మన సెల్లర్ అకౌంట్ అయితే క్రియేట్ అయితే చేసుకున్నాం. నెక్స్ట్ ఏంటి, మన ప్రోడక్ట్స్ అనేవి కస్టమర్స్కి అందరికీ కనిపించాలి. అలా ఎలా అనుకుంటున్నారా? మన మీషో సెల్లర్ అకౌంట్లోనే మనమైతే మన ప్రోడక్ట్స్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ అప్లోడింగ్ ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా సరే మనం ఈజీగా మన ప్రోడక్ట్స్ని అయితే అప్లోడ్ అయితే చేయొచ్చు. అండ్ ఇన్ కేస్ మీకు తెలియకపోతే ఒకసారి అయితే యూట్యూబ్లో సెర్చ్ చేసి అయితే చూడండి. ఇన్ కేస్ మీకు అవి కూడా అర్థం కాకపోతే నాకైతే కామెంట్ చేయండి. అండ్ నేనైతే మీకోసం సపరేట్గా వీడియో అయితే తీసి చూపిస్తాను. Meeshoలో మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మన ప్రోడక్ట్స్ అనేవి చాలా అంటే చాలా మందికి రీచ్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇన్ కేస్ మన ఎన్రోల్మెంట్ ఐడితో క్రియేట్ చేసుకున్నా సరే మన ప్రోడక్ట్స్ అనేవి చాలా అంటే చాలా పీపుల్కి అయితే రీచ్ అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఎక్కువ మంది చూసారనుకోండి, మనకైతే ఆర్డర్స్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే అసలు Meeshoలో ఆర్డర్స్ వస్తాయా? పక్కా వస్తాయండి. మీరు కనుక ఎక్కువ ప్రోడక్ట్స్ కనుక అప్లోడ్ చేసినట్లయితే అండ్ వాటి పిక్చర్ క్వాలిటీ అనేది మంచిగా ఉండి ఉంటే కనుక మీకు పక్కా ఆర్డర్స్ అయితే వస్తాయి. ఎందుకంటే Meeshoలో వ్యూస్ అనేవి ఎక్కువ ఉంటాయన్నమాట. వ్యూస్ ఎక్కువ ఉంటే మనకు ఆర్డర్స్ కూడా అఫ్ కోర్స్ రావడం జరుగుతుంది కాబట్టి Meeshoలో డెఫినెట్గా ఆర్డర్స్ అయితే వస్తాయి. అండ్ మనకి ఆర్డర్స్ వచ్చాయా లేవా అనేది ఎలా తెలుసుకోవడం అంటే మన మన సెల్లర్ అకౌంట్లో ఆర్డర్ ఆర్డర్స్ అనే ట్యాబ్లోని పెండింగ్లో మనకైతే మనకు ఆర్డర్స్ వచ్చాయా లేదా అనేది అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీకు ఏదైనా ఆర్డర్ వస్తే కనుక మీరైతే యాక్సెప్ట్ చేయండి. అండ్ ఆ తర్వాత రెడీ టు షిప్లోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ రెడీ టు షిప్లోకి వెళ్ళిన తర్వాత మీరైతే లేబుల్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం మన పార్సిల్ని ప్యాక్ చేసిన తర్వాత కస్టమర్ అడ్రస్ అనేది ఆ లేబుల్పై అయితే ఉంటుందన్నమాట. అండ్ ప్యాకింగ్ ప్రాసెస్ కూడా నేనైతే మీకోసం సపరేట్గా వీడియో అయితే తీస్తాను. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ నా నుంచి ఇంకొక చిన్న టిప్ అండి. అండ్ మీరు లేబుల్ డౌన్లోడ్ చేసుకున్న వెంటనే ప్రింట్అవుట్ తీసుకొని అండ్ మీ ప్రొడక్ట్ అనేది ప్యాకింగ్ చేసి రెడీగా అయితే ఉంచుకోండి. అండ్ పికప్ బాయ్ అయితే మీ అడ్రస్కి వచ్చి పార్సల్ని అయితే పికప్ చేసుకుంటారు. అండ్ ఎలాంటి మనీ కూడా మనం అయితే పే చేయక్కర్లేదండి. అండ్ నెక్స్ట్ వన్ పేమెంట్. అసలు పేమెంట్ ఎలా అవుతుంది? మనమైతే ఆర్డర్స్ పంపించాం, డెలివరీ కూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ పేమెంట్ ఎలా వస్తుంది అంటే మనం సెల్ చేసిన ఆర్డర్కి మనకైతే సెవెన్ డేస్ అనేది అయితే టైం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే కస్టమర్కి సెవెన్ డేస్ రిటర్న్ పీరియడ్ అయితే ఉండడం జరుగుతుంది కాబట్టి సెవెన్ డేస్ అయితే వాళ్ళ పేమెంట్ అయితే హోల్డ్లో అయితే చేస్తారు. In case seven days return period complete అయిపోయిన తర్వాత మన బ్యాంక్ అకౌంట్కి అయితే మన శారీ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. నాకు Meeshoలో నచ్చిన విషయం ఏదైనా ఉందంటే అది రిటర్న్స్ అనమాట. కస్టమర్స్ అయితే ఈ return policy seven days return పాలసీని తీసుకొని చాలా అంటే చాలా మోసం అయితే చేస్తున్నారు సెల్లర్స్ని. అండ్ సెల్లర్స్ ఈ రిటర్న్ పాలసీ వల్ల అయితే చాలా అంటే చాలా లాస్ అవుతున్నారు. ఇన్ కేస్ కస్టమర్ రిటర్న్ కనుక వచ్చినట్లయితే మీరైతే ఈ విషయం ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ కస్టమర్కి డెలివరీ అయిన తర్వాత ప్రోడక్ట్ కనుక మనకి రిటర్న్ పెడితే కనుక మనమైతే ఆ రిటర్న్ అమౌంట్ అయితే మనమైతే పే చేయాల్సి ఉంటుంది. మన బ్యాంక్ అకౌంట్ నుంచి వాళ్ళే అయితే డైరెక్ట్గా అయితే కట్ చేసుకుంటారు. ఒక్కొక్క రిటర్న్కి one fifty three, one sixty three, two hundred అలా కూడా కట్ చేసుకుంటారండి. అండ్ మనకి ఏంటంటే ఎక్కువ లాస్ చూసే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. అండ్ నెక్స్ట్, అసలు Meeshoలో బిజినెస్ చేయొచ్చా వద్దా, ప్రాఫిటా లాసా? మనం ఏదైనా ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఏదైనా బిజినెస్ చేసామంటే అందులో ప్రాఫిట్ ఉంటుంది, లాస్ కూడా ఉంటుంది. రెండింటిని మేనేజ్ చేసుకుంటూ మనమైతే మన బిజినెస్ అయితే కంటిన్యూ చేయాల్సి ఉంటుందన్నమాట. అదే మీరు ప్రా లాస్ వస్తుంది అని ముందే ఆలోచించుకొని రిటర్న్స్ ఎక్కువ వస్తాయి కదా అని చెప్పేసి మీరైతే క్రియేట్ చేయకుండా ఉండకండి. ఏదైనా ఒకసారి ఒక స్టెప్ తీసుకుంటేనే కదా తెలుస్తుంది ప్రాఫిటా లాసా అనేది. అండ్ నా నుంచి ఒక చిన్న టిప్ ఏంటంటే, మీరైతే చిన్న అమౌంట్ అయితే స్టార్ట్ చేసి అండ్ Meeshoలో అయితే చూడండి. ఇన్ కేస్ మీకు మరీ దారుణంగా రిటర్న్స్ వస్తున్నాయి అంటే ఆపేసేయండి. మంచిగా ఉంది అంటే సరే మీరైతే మీ బిజినెస్ అయితే కంటిన్యూ చేయొచ్చు. అండ్ రిటర్న్స్ ఎక్కువ వస్తాయి, లాస్ వస్తుంది అని అయితే ఆలోచించకండి. అండ్ మీరైతే ఒక స్టెప్ అయితే తీసుకొని ఏదైతే అది అయ్యింది అని చెప్పేసి దేవుడి మీద భారం చేసి అండ్ మీరైతే మీ బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇదే నా నుంచి చిన్న టిప్ అనమాట. అండ్ బిజినెస్ అనేసరికి ప్రాఫిట్ ఉంటుంది, లాస్ కూడా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. అండ్ నేనైతే మీకు వీడియో అయితే డెఫినెట్గా తీస్తాను. అండ్ అలాగే మీ కామెంట్స్కి నేనైతే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks. And మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching.